ఎస్ ఎగ్జాక్ట్లీ, ఇది అసలు వార్త. 6 గ్యారంటీల పైన రచ్చరచ్చ నడిచింది. క్యాబినెట్లో మంత్రులు వర్సెస్ సీఎం, రైతు బంధు కటాఫ్ పైన మంత్రివర్గంలో రగడ, హామీల అమలులో కోతలకు సీఎం ఆదేశం, సీనియర్ మంత్రులు ఆగ్రహం, హామీ ఇచ్చి అమలు చేయకపోతే ఎలా, అబ్జెక్షన్ చెప్పిన మంత్రులు, ఎలా చేద్దామో మీరే చెప్పండి అన్న సీఎం అర్ధాంతరంగా ముగిసిపోయిన భేటీ. ఏం జరిగిందంటే కొండంత రాగం తీసి ఇంటెనక నక్కినట్లుంది కొత్త ప్రభుత్వం పాలన. అధికారంలోకి వచ్చేందుకు అడ్డగోలు హామీలిచ్చి తీరా అమలు చేసే టైంకు చేతులెత్తేస్తున్న తీరు రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. తాజాగా 6 గ్యారంటీల అమలు పైన రేవంత్ క్యాబినెట్ సమావేశమైంది. అందులో హాట్ హాట్గా చర్చ జరిగినట్టు తెలుస్తోంది. సీఎం వర్సెస్ సీనియర్ మంత్రులుగా సాగినట్లు చర్చ అర్ధాంతరంగా ముగిసినట్లు తెలుస్తోంది. ఏం జరిగిందయ్యా అంటే ఇప్పుడు ఆ భేటీ పెట్టుకున్నాక అసలు ఇవన్నీ అమలు చేయాలంటే మన స్టేట్ బడ్జెట్ కంటే ఒక మూడింతలు ఎక్కువ కావాలి అని చెప్పేసి ఒక చర్చ వచ్చింది. రైతు బంధు ఉంది కదా, రైతు బంధు అందరికి వద్దు, 5 ఎకరాల లోపలమే పెట్టేదాము, దాంతోపాటు ఈ ప్రభుత్వ ఉద్యోగులకు కట్టింగ్ పెట్టేదాము. సో ఇట్లా ఇట్లా IT కట్టేటువంటి వాళ్లకు, GST pay చేస్తున్నటువంటి వాళ్లకు, వీళ్ళందరికీ కట్టింగ్లు పెడదాం అనేటువంటి ప్రపోజల్స్ ఇప్పటికే తిరుగుతూనే ఉన్నాయి ఆల్రెడీ. సో 5 ఎకరాలకే కటాఫ్ పెట్టేదాము, అది ఏదామని చెప్పేసి ఒక ప్రపోజల్స్ నడుస్తున్నాయి. అదొకటండి. దాంతోపాటు ఇంకా కొన్ని ఇప్పుడు ఆ 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ 6 గ్యారంటీల అమలు ఇప్పుడు సాధ్యమయ్యేటువంటి పని కాదు, చాలా పైసలు కావాలి దానికి అని చెప్పి చర్చ అయింది. అయితే దానికి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఇవన్నీ మ్యాక్సిమం అన్ని కోత పెట్టేయండి, అన్ని రకరకాల కొర్రీలు పెట్టేసి దాంట్లో తగ్గించే, అంటే లబ్ధిదారుల సంఖ్యను తగ్గించుకుంటా పోతే మనకు ఈజీ అవుతుంది అని చెప్పేసి. మరి ఎన్నికల హామీలో మీరు అన్ని అందరికీ ఫ్రీ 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 అని చెప్పేసి ఇప్పుడు తగ్గించుకుంటూ పోతే ఎట్లా అని చెప్పేసి తుమ్మల ఇట్లాంటి సీనియర్ మంత్రులు అబ్జెక్షన్ చెప్పారంట. దానికి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు కూడా దానికి సమర్థించారు, ఏది తుమ్మల మాట్లాడిన మాటను. దీంతో మరి ఎట్లా చేయాలి, ఏం చేయాలి మీరే చెప్పారు అని చెప్పేసి రేవంత్ మంత్రుల మీద చెప్తే అది కొంచెము హాట్ హాట్ చర్చ నడుస్తున్న సమయంలో పొంగులేటి అందులో కలుగ చేసుకొని మొత్తానికి సరే ఇప్పుడు కాని పనుల తర్వాత మాట్లాడదామని చెప్పేసి అర్ధాంతరంగా ఆ క్యాబినెట్ భేటీ ముగిసిపోయింది. ఈ విషయాన్ని ఏ పత్రికలు ఎవరు కూడా రాయడం లేదు, ఈ వాస్తవాలు ఎవరు కూడా చెప్పడం లేదు. సో కాబట్టి చెప్తున్నా కదా, రాను రాను రేపు రేపు రైతు బంధుకు రామ్ రామ్ చెప్పేటువంటి అవకాశాలు అయితే మంచిగా మెండుగా కనపడుతున్నాయి. 100% ప్రభుత్వ ఉద్యోగులు కట్టింగ్లు పెట్టేస్తాడు. ఈ 5 ఎకరాలు 6 ఎకరాలు లేకపోతే 10 ఎకరాల లోపలనే పెట్టేస్తాడు. మరి 10 ఎకరాల లోపలనే పెడితే మరి ఉన్నటువంటి నాకు 10 ఎకరాలు అనుకో, నా కొడుకు పేరు మీద 5, ఆ బిడ్డ పేరు మీద 5, పెళ్ళం పేరు మీద 2 3 చేసుకుంటా అంటే అట్లా కూడా పెట్టకుండొచ్చు. ఎందుకంటే రేషన్ కార్డు తీసుకుంటాడు, మళ్ళీ రేషన్ కార్డుకు లింక్ చేస్తాడు. మొత్తం కుటుంబంలో 5 ఎకరాల కంటే తక్కువ ఉంటేనే రైతు బంధు వస్తుంది అనేటువంటి నిబంధన కూడా పెట్టేస్తారు. కాబట్టి రైతు బంధును మనం ఇంకా మర్చిపోవాల్సింది. నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా, కాంగ్రెస్ పార్టీ ఆయా రైతు బంధు గయా అని చెప్పేసి చెప్పినా అదే జరగబోతుంది ఫ్యూచర్లో. చూడండి.